ప్రభు అయిన క్రీస్తు వారు నీ చెయ్యి పట్టుకుని నీ ముందర నడిచే దేవునిగా ఉన్నాడు. నీవు వెళ్ళే మార్గము ఆర్థికపరమైన ఇబ్బందుల మార్గమైనను, అవి బాధలైనను, రోగకరమైన మార్గములైనను, ప్రభు అయిన క్రీస్తు వారు నీ చేయి పట్టుకొని అట్టి ఆర్థికపరమైన అప్పులన్నిటినీ తీర్చు దేవుడు, బాధలను తొలగించు దేవుడు. యెహోవా రఫా అయి ఆయన నీ ముందర నడిచి ఆయన నిన్ను స్వస్థపరిచి నిన్ను ఆరోగ్యవంతునిగా, ఆరోగ్యవంతురాలిగా చేసే దేవుడు. కాబట్టి ప్రభు అయిన క్రీస్తు వారు నీ ముందర నడుస్తూ ఉండగా నీ త్రోవలోని, నీ మార్గములోని, నీ జీవితములోని చీకటి మొత్తమును ఆయన